ఇస్తుంది.
Sir YCP rehearsals, TDP red book reopen, దాడులు, ఉద్రిక్తత, మళ్ళీ బూతులు, రాసలీలలు, వీడియోలు.
యా సమస్యలు ఇప్పుడు ఈ బూతులు ఇవన్నీ ఏమొస్తాయి వర్మ, మీరు కూడా చూస్తుంటారు. రాసలీలలో ఆ వీడియోలు మళ్ళీ కనిపిస్తున్నాయి.
అవును.
రెండో విషయం బూతులు, ఒకరినొకరు తిట్టుకోవడాలు. నిన్న మన పాత మిత్రుడు, ఇప్పటికి కూడా మిత్రుడు అనుకో, బుద్ధా వెంకన్న, రాజకీయంగా కాదు వ్యక్తిగతంగా, రాజకీయంగా ఆయన నిన్న మీడియాలో మాట్లాడారు. అంతకుముందు మన రక్తంతో చేయడము ఇట్లాంటి తీవ్రమైన విషయాలన్నీ చూసాం. ఆయన ఏంటి, కొడాలి నాని, వల్లభనేని వంశీ మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నారు, ఏదో జగన్ మేము అధికారంలోకి తెస్తామంటున్నారు. వంశీ అన్నట్టుగా లేరు, కొడాలి నాని ఆ మాట అన్నారు ఫస్ట్. వంశీ ముందు ముందు అంటాడని తెలియదు కానీ ఏమంటారు, ఒకడికేమో గుండెకాయ లేదు, ఒకడికేమో అసలు ఆరోగ్యం బాగాలేదు, వీళ్ళు లేహ్య పిచ్చుక లేహ్యం అవి ఇవి తిని బలం తెచ్చుకుంటారా, బూస్ట్ తింటారా, ఉందా మీ దగ్గర అది అని అపహాస్యం చేశారు. దీంట్లో రెండు విషయాలు, రాజకీయంగా ఎదుర్కోవడం ఒకటి, కానీ వాడి గుండెకాయ బాగాలేదంటే ఎవరికైనా ఆఖరికి ఉరి తీయబోయే ఖైదీకి కూడా వాడి ఆరోగ్యం బాగు చేసిన తర్వాత ఈ ప్రిన్సిపల్ మీద కదా రామ్ చరణ్ సినిమా అది తీసింది సుకుమార్, రంగస్థలం.
అవును. రంగస్థలం.
సో రంగస్థలంలో చూపించింది అదే, అది అసలు కథ అక్కడ మొదలవుతుంది. రాజకీయ రంగస్థలం మీద మళ్ళీ ఇలాంటివన్నీ ఎందుకు తీసుకొస్తున్నారో తెలీదు. ఇది ఇంతకంటే తీవ్రమైంది, చాలా విచిత్రమైంది తెలుగుదేశం పార్టీ అంతర్గత కలహాలు. చాలా వివాదాస్పదమైన తిరువూరు నియోజకవర్గము, కొలికపూడి శ్రీనివాసు, తర్వాత ఇటువైపు నుంచి కేశినేని చిన్ని, వీళ్ళ మధ్య వివాదంలో ఒకరి మీద ఒకరు రాసలీల వీడియోలు విడుదల చేసుకోవటం సోషల్ మీడియాలో they are doing rounds. నా ఆందోళన వాటి గురించి కాదు, వాటి గురించి మాట్లాడటం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఒక రౌండ్ తప్పులు మాట్లాడారు, వంశీ తప్పు మాట్లాడాడు, ఆయనకు శిక్ష వేశారు, కోర్టులో వేశారు, ప్రజలు వేశారు. కొడాలి నాని కూడా అనారోగ్యం నుంచి బయటకు వచ్చి చేశాడు. ఇప్పుడైతే కొడాలి నాని బూతులు మాట్లాడినట్టు లేడు, నేను ఏదో ప్రజల కోసం ఏదో చేస్తాను. ఇప్పుడు కారణం ఏదైనా వాళ్ళు ప్రజలు నేర్పిన పాఠం నేర్చుకొని ఇప్పుడు జగన్ కూడా సమస్యల మీద మాట్లాడుతున్నాడు, లేకపోతే వైసీపీ వాళ్ళు గతంలో లాగా బూతులు మాట్లాడలేదు అని మాట్లాడరా లేదా నాకు తెలియదు, భవిష్యత్తులో మాట్లాడతారు, ఇప్పటికీ మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు. ఆయన ఎవరు అనిల్ బోరుగడ్డ అనిల్ మా వాడు కాదు అని వాళ్ళు చెంపలేసుకుంటూ ఉన్నప్పుడు అధికార పార్టీ తరఫున మాట్లాడే వాళ్ళు ఎందుకు ఈ విషయాలు తీసుకొని వస్తున్నారు? ఎవరికి గుండెకాయ బాగుంది, ఎవరికి ఊపిరితిత్తుల్లో బలహీనతలు ఉన్నాయి, అవి డాక్టర్లు చూసుకుంటారు సార్. అవి ఎందుకు మనము వాటిని చర్చలోకి తీసుకొని వచ్చి బూతులు తిట్టి సవాళ్ళు విసిరి, నేను వ్యక్తిగతంగా ఎవరికి చెప్పట్లేదు, కానీ ఇంకొకసారి ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయాలను డైవర్ట్ చేయకండి. ప్రజలందరూ మెడికల్ కాలేజీలు, పీపీపీలు, డేటా సెంటర్లు, ఉద్యోగాలు, రైతులకు ధరలు, ఇలాంటి అంశాల మీద మాట్లాడుతున్నారు. లేకపోతే అధికారంలో ఉన్న చంద్రబాబు గారు ఉద్యోగాల కల్పన, పెట్టుబడులు తీసుకొని రావటం. ఇప్పుడు ఎందుకు మళ్ళీ బూతుల ఎజెండాలు? ఇప్పుడు మళ్ళీ ఎందుకు అసలు తెలుగుదేశంలో వర్గాల మధ్య సమస్యలు వస్తే కూడా ఒకరి మీద ఒకరు బూతు రాసలీలల వీడియోలు, ఎవరెవరి రాసలీలలు మనకెందుకండి దరిద్రం?
మనము రాజకీయాల గురించి మనం మాట్లాడదాం. ఆ విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా చూసుకుంటారు, లేదా చట్టపరమైన తప్పులు ఉంటే పోలీసులు, కోర్టులు ఉన్నాయి. కాబట్టి ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు డైవర్ట్ కావడానికి మనం అనుమతించకూడదు. This is number 1. ఇది మళ్ళీ పెరగకుండా మీడియా, సోషల్ మీడియా కూడా చూసుకోవాలి. చాలా ఈజీ కదా. ఇప్పుడు మొత్తం చర్చ ఒకవైపునుంటే హఠాత్తుగా ఇప్పుడు వీడు ఒకటి అన్నాడు, విశ్వనాథ్ తాను ఒకటి అంటే నేను రెండు అంటేనే ఇంకా అవతల వాడు మళ్ళీ బూతులు తిట్టేస్తే ఇంకా బాగా ఈజీ కదా, ఇంక సమస్యలు లేవు, చర్చలు లేవు, ఏం లేవు. దీనికి ఒక కారణం ఏమంటే వర్మ, దాడులు ఉద్రిక్తతలు మళ్ళీ పెరుగుతున్నాయి. కారణం ఏదైనా సరే. ఇప్పుడు మొన్న మనం మాట్లాడాము, కడప కార్పొరేషన్ వాళ్ళు నిలబెట్టుకున్నారు, నెల్లూరు కార్పొరేషన్లో స్రవంతి రాజీనామా, అక్కడ అవిశ్వాస తీర్మానం పెడతారా లేదా, ఏం జరుగుతుంది, అసలు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, చాలా టెన్షన్ ఆ పార్టీలు పడుతున్నాయి. కొంతమంది కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు మధ్యలో, మీకే టెన్షన్ వాళ్ళకే లేదు, మనకేం టెన్షన్ సార్, మధ్యలో మనకు వచ్చేది లేదు పోయేది లేదు. కానీ హోరాహోరీ పోరాటం అయితే ఒకటి నడుస్తుంది. కోటి సంతకాలతో ఎల్లుండో ఎప్పుడో 18వ తారీఖు వెళ్ళి గవర్నర్కి ఇవ్వటం అని అదే ఒక కార్యక్రమం నడుస్తుంది. మేము రెడ్ బుక్ రీఓపెన్ చేస్తున్నాము, ఎవరికైనా మేము తోకలు కత్తిరిస్తాము అని నారా లోకేష్ విదేశాల నుంచి మరీ రెడ్ బుక్ రీఓపెన్ చేసే దీన్ని తీసుకొస్తున్నాడు. అంటే రాజకీయ వేడి బాగా పెరుగుతుంది ఏపీలో. అది వైసీపీ కొంచెం మళ్ళీ రీయాక్టివ్ అయిపోయి కొంచెం గట్టిగా మాట్లాడుతున్నందువల్ల ఇంకా వీళ్ళని మళ్ళీ ముందే అరికట్టాలని వీళ్ళు భావిస్తున్నారా మనకైతే తెలియదు. కానీ ఒక్క పవన్ కళ్యాణే వాస్తవానికి ఇంకా ఈ భాషలోకి రావట్లేదు. ఆయన అంతవరకు రాజకీయాలు, తన కార్యక్రమాలు, తన శాఖకు సంబంధించినవి తెలుసుకోవటం అవి చేస్తున్నారు. ఈ దాడిలోకి రావట్లేదు. ఒకరిద్దరు చేసిన వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకున్నారు. కానీ మళ్ళీ కనుక రివర్స్ వస్తే బూతులు ఎవరు మాట్లాడినా ప్రజలు క్షమించబోవట్లేదు. ఇంకా ఆల్రెడీ అట్లా చేసిన వాళ్ళు గుణపాఠం నేర్చుకున్నారు. రెండోది, మీరు కృత్రిమంగా ఉద్రిక్తతలు పెంచితే ఉపయోగం లేదు. మీరు చెప్పండి మీ వాదన, మీరు చెప్పండి. ఉదాహరణకు అప్పుడు మమ్మల్ని అప్పులు అన్నారు, ఇప్పుడు కాదని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్తే ఆయనకు 10 కేసు సమాధానం చెప్పొచ్చు, అది వేరే విషయం. కాబట్టి మూడోది, చంద్రబాబు నాయుడు గారే ప్రభుత్వము, మంత్రులు పని విధానం ఇవన్నీ మెరుగుపరుచుకోవాలంటుంటే కొంతమంది వచ్చి ఆ విషయాలు మాట్లాడకుండా అవి మెరుగుపరుచుకోకుండా ఇవన్నీ మాట్లాడడం వల్ల ఉపయోగం ఉంది. I think కొంచెం ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే మనం కొన్ని చాలా చేదు అనుభవాలు చూసాం కాబట్టి అది ఎవరి మీదైనా సరే రాజకీయంగా ఎదుర్కోండి, సమస్యల పరంగా ఎదుర్కోండి, విధానపరంగా ఎదుర్కోండి, వ్యూహాల పరంగా ఎదుర్కోండి, బూతుల యుద్ధాలు మళ్ళీ ప్రారంభించకండి అన్నదైతే రాజలీలలు మాకు అక్కర్లేదు, రాజకీయాలు మాత్రమే మాకు కావాలి అంటున్నారు ప్రజలు అంటున్నారు ఈ మాట.
సార్ సార్ అఖండ షాకులు, నిర్మాత లేడి, రాజకీయ బాలయ్య.
అంటే అఖండకు వసూలు బాగా వచ్చాయి, ఇట్లాంటివి కనిపిస్తున్నాయి. ఏ మేరకు ఇంకా పూర్తి ఇది అవ్వాలి. ఆ రివ్యూ.